నమస్తే, welcome to 666 NEWS. నేను ప్రియా. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడవిలో వైసీపీ ప్రభుత్వంలో తిరుమల వెంకటేశ్వర స్వామి వారి పవిత్రమైన ప్రసాదమైన లడ్డూను అపవిత్రం చేసిందే కాక అరాచక పాలన చేస్తూ అభివృద్ధి కుంటిపరిసి కక్ష సాధింపు చేసిన గత ప్రభుత్వం ఎప్పుడు నీతులు చెప్తోంది అని ఎమ్మెల్సీ అనంతబాబు మరియు నాగులపల్లి ధనలక్ష్మి అడ్డతీగల మరియు ఏజెన్సీ ప్రాంతాల్లో దేవాలయాల్లో అపవిత్రం చేశారు అని, అడ్డతీగల పవనగిరిలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అనంతబాబు మరియు ధనలక్ష్మి రాకతో మలినమైంది అని, అందుకుగాను దేవాలయాన్ని శుద్ధి చేస్తున్నాము అని బీజేపీ జిల్లా సెక్రటరీ స్వప్నకుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని శుద్ధి చేశారు.
అవన్నీ అయిన తర్వాత
అంటే మరి ఆల్రెడీ మెట్లు ఎక్కేస్తాం గురుగారు, తర్వాత వెళ్ళాలి. అలాగే గురుగారు.
గత ప్రభుత్వంలో ఏదైతే లడ్డు ప్రసాదంలో జరిగినటువంటి తప్పుడు విధానం ఉందో ఆ విధానాన్ని క్షమించమని ఈరోజు శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారిని క్షమించడానికి ఈరోజు క్షమించమని మేము ఈ యొక్క దేవాలయానికి వచ్చి అడుగుతా ఉన్నాం. స్వామి గోవిందా గోవిందా గోవిందా. ఈరోజు అడ్డతీగల మండలం పవనగిరిలో ఉన్నటువంటి ఈ యొక్క సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలోనికి మేమందరం ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రజలము, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి హిందూ బంధుమిత్రులు అందరం ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఏదైతే నిన్న మన యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు అలాగే ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు ఈ ప్రాంతానికి రావటం జరిగింది. వచ్చి ఏదైతే మన యొక్క దేవాలయాలు ఉన్నాయో అపవిత్రం చేసుకుంటూ పోతా ఉన్నారు. ఎందువలన అయితే వీరు తిరుపతిలో చేసినటువంటి లడ్డులో వీళ్ళు తప్పు చేసింది కాకుండా పోను మరలా ఆ తప్పును ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతున్నటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే ల్యాబ్లోకి లడ్డులో కల్తీ జరిగిందని ల్యాబ్ స్పష్టంగా చూపించినప్పుడు కూడా వారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవకతవకలు కల్తీలు ఏదైతే చేసుకుంటూ పోయారో అదే మాటలు మరలా వాళ్ళు నిరూపించుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు మేము ముఖ్యంగా దేని వల్ల ఖండిస్తున్నామంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొదటి మలినం చేసిన ప్రాంతాన్ని ఈరోజు పరిశుభ్రతగా ఈరోజు శుద్ధి చేసి మీరందరూ వచ్చి అందరూ కూడా ఆలయాన్ని దర్శించుకోవాలని కోరుకుంటూ ఈ రోజు నూతన వస్త్రాలు ధరించి, ఒక మాలను ధరించి ఈ రోజు పవిత్రపరచడం జరిగింది మా యొక్క ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రజలందరం. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా ఎక్కడ ఏ దేవాలయాలకు వచ్చి అపవిత్రం చేసినట్లయితే మీరందరూ కూడా అడ్డుకోవాలి. ఎమ్మెల్యే అలాగే అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు వచ్చి ప్రతి ఒక్క గిరిజన ప్రాంతంలో తిరిగినట్టు గిరిజన ద్రోహి ఈ రోజు అతి ముఖ్యంగా అటువంటి వ్యక్తి ఏ ప్రాంతాల్లో కూడా అలజ తిరిగి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మేము అడ్డుకోవాలని మన యొక్క హిందూ బంధుమిత్రులందరికీ నేను యొక్క నిరసనగా తెలియజేస్తూ చెప్తా ఉన్నాను.